ఇచ్చాపురం నియోజకవర్గానికి దూరంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి దగ్గరగా ఉండే శ్యాంప్రసాద్ రెడ్డి రాబో రోజుల్లో నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాబోయే సమన్వయకర్త అంటూ జోరుగా ప్రచారం సాగుతుంది.
పార్టీ కార్యక్రమాలకు అందుబాటులో ఉంటే ఒక్కసారిగా హాజరై, లేకుంటే విశాఖపట్నం నుంచి పార్టీ పెద్దలు చుట్టూ ప్రదక్షిణలు చేసే శ్యాంప్రసాద్ రెడ్డికి భవిష్యత్తులో బాధ్యతలు వస్తే ఆయనకు సహకరించే నాయకులు నియోజకవర్గంలో ఉన్నారా అనే ప్రశ్నలు గడిచిన వారం రోజులుగా చక్కర్లు కొడుతున్నాయి. అరడజను మంది అగ్రనేతలు ఉన్న ఇచ్చాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమన్వయం చేయడం అంత సులువైన పనేమీ కాదు. నిరంతరం ప్రజలతో ఉండి వారి బాగోగులు చూసుకునే నాయకులకే మిగిలిన వారి నుంచి మద్దతు లేక తప్పుకునే పరిస్థితులు పార్టీలో ఏర్పడుతున్నాయి. అటువంటిది రైలు, బస్సులో తిరిగే శ్యాంప్రసాద్ రెడ్డికి రేపొద్దున్న పగ్గాలు అప్పగిస్తే ఆయనకు అండగా నిలిచే నాయకులు, కార్యకర్తలు నియోజకవర్గంలో ఉన్నారా అనే ప్రశ్నలు గడిచిన 10 రోజులుగా పార్టీలో మొలకెత్తాయి. ఈ పరిస్థితుల్లో శ్యాంప్రసాద్ రెడ్డి బాధ్యతలు చేపడితే పార్టీని నడిపించే సాధ్య అసాధ్యాలపైన ఉద్దానం ఛానల్ అందిస్తున్న కథనం.
ప్రజా సమస్యలను పట్టుకుని ప్రభుత్వ కార్యాలయాలు చుట్టూ తిరిగే సాడి శ్యామ్ ప్రసాద్ రెడ్డికి సమన్వయకర్త బాధ్యతలను అప్పగిస్తారనే ప్రచారం జోరుగా సాగుతుంది.
ఆయనకు బాధ్యతలు అప్పగించినా ఆశ్చర్యపోవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని రకాల ప్రయోగాలను ఇచ్చాపురం నియోజకవర్గంలో చేసేసింది. ప్రస్తుతానికైతే ఈ సామాజిక వర్గానికి సమన్వయకర్త పదవి ఇవ్వాలని గట్టి తలంపుతో పార్టీ పెద్దలు ఉన్నారు. మరీ ముఖ్యంగా ధర్మాన సోదరులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ శ్యాంప్రసాద్ రెడ్డికి బాధ్యతలు ఇవ్వండి అంటూ పార్టీ పెద్దల వద్ద గగ్గోలు పెడుతున్నారు. నియోజకవర్గంలో పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. గతంలో కూడా ఒకసారి ఆయనకు బాధ్యతలను అప్పగించి 2 వారాలు ముగియకుండానే పార్టీ తప్పించిందని, మరొకసారి ఆయనకు సమన్వయకర్త పదవి ఇస్తే ఈసారి కూడా అటువంటి ఫలితమే పునరావృతం అవుతుందని కేడర్ బహిరంగంగా చెప్పుకుంటున్నారు. ఆయన కంటే అదే సామాజిక వర్గానికి చెందిన దేవదాస్ రెడ్డి లేదా పిలక రాజ్యలక్ష్మికి బాధ్యతలు అప్పగిస్తే పార్టీకి మేలు జరుగుతుందని పలువురు రెడ్డికి సామాజిక వర్గ ప్రతినిధులు బాహాటంగా చెబుతున్నారు. సామాజిక వర్గానికి మేలు జరగాలన్నా, పార్టీకి పనికొచ్చే ప్రయోగం చెయ్యాలన్నా రెడ్డిక సామాజిక వర్గం నుంచి వారిద్దరిలో ఏ ఒక్కరికైనా బాధ్యత అప్పగిస్తే పార్టీకి భంగపాటు జరగదని రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయి నాయకులైతే ప్రస్తుతానికి మార్పులేమీ లేవు అని, పత్రికల్లో వస్తున్న వార్తలు కేవలం ఊహాగానాలే అంటూ కొట్టిపడేశారు.
గడిచిన 18 నెలలుగా సగం పార్టీ కార్యక్రమాలకు శ్యామ్ ప్రసాద్ రెడ్డి హాజరు కాలేదు. హాజరైన కార్యక్రమాలకు ఒంటరిగానే విశాఖపట్నం నుంచి వచ్చేవారు.
ఒక్క కార్యకర్తను కూడా ఇప్పటి వరకు వెంటబెట్టుకుని తీసుకురాని అతని వెనుక ఎంతమంది తిరుగుతారు అనేది శ్యామ్ ప్రసాద్ రెడ్డికి ఒక సూటి ప్రశ్నగా కేడర్ ప్రశ్నిస్తుంది. పార్టీ వృద్ధి కోసం, కార్యకర్తల బాగు కోసం 10 రూపాయలు ఖర్చు పెట్టని ఆ నాయకుని సారథ్యంలో పార్టీ పుంజుకుంటుందా? రేపటి స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కోగలుగుతుందా అనే ప్రశ్న ప్రతి ఒక్క కార్యకర్త మదిలో మెదులుతుంది. ముఖ్యంగా భవిష్యత్తులో పోటీ చేయబోయే ఎంపీటీసీ, సర్పంచ్ అభ్యర్థుల ఆలోచన కూడా.
ఇచ్చాపురం నియోజకవర్గంలో సామాజిక వర్గాల ప్రభావం పెద్దగా ఉండదు. ఈ నియోజకవర్గం ఏర్పడి 16 సార్లు ఎన్నికలు జరిగితే 11 సార్లు మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన వారే శాసనసభ్యులుగా ప్రాతినిధ్యం వహించారు.
ప్రస్తుత విషయానికి వస్తే రెడ్డిక సామాజిక వర్గం వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. కానీ ఆ కోటలో శ్యాంప్రసాద్ రెడ్డి నాయకత్వాన్ని ఆ సామాజిక వర్గం కోరుకోవడం లేదు. దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉంటూ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన నాయకులు ఆ పార్టీలో ఉన్నారు. పార్టీలోకి వచ్చి తక్కువ కాలం అయినప్పటికీ 100% అదే పనిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం బతుకు మానేసి తిరుగుతున్న దేవదాసురెడ్డి లాంటి నాయకులు కూడా ఆశావాహులుగా ఉన్నారు. వీరి నాయకత్వాన్ని రెడ్డిక సామాజిక వర్గంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ కోరుకుంటుంది. 2024 ఎన్నికల్లో రెడ్డిక సామాజిక వర్గానికి పిలక రాజ్యలక్ష్మి రూపంలో అవకాశం వస్తే దాన్ని శ్యాంప్రసాద్ రెడ్డి సాయిరాజుతో కుట్ర చేసి అడ్డుకున్నారనే అపవాదు నియోజకవర్గంలో సజీవంగా ఉంది. ఆ క్రమంలో ఇచ్చాపురం మున్సిపాలిటీలోని రెడ్డిక సామాజిక వర్గం నాయకులు శ్యామ్కు సహకరించే పరిస్థితి లేదు. కళింగ, అగ్నికుల, క్షత్రియ, శ్రీశయన, మత్స్యకార సామాజిక వర్గాలకు తెలుగుదేశం పార్టీతో అంటకాగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరి శ్యాంప్రసాద్ రెడ్డికి ఏ వర్గాలు సహకరిస్తాయో వేచి చూడాలి.
సిడాఫ్ చైర్మన్ గా శ్యామ్ ప్రసాద్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన సమయంలో నియోజకవర్గంలోని కవిటి మండలానికి సంబంధించి మత్స్యకార సామాజిక వర్గ యువకులకు ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ డబ్బులు తీసుకున్నారనే ఆరోపణలతో పాటు
అదే పార్టీకి సంబంధించిన సర్పంచ్ కేసులు కూడా పెట్టారు. ఇవిప్పుడు కొత్త చిగుర్ను దాల్చనున్నాయి. గతంలో ఈ వ్యవహారంపై పత్రికల్లో ప్రధాన శీర్షికలతో వార్తలు కూడా ప్రచురింపబడ్డాయి. ఇటువంటి నాయకులకు పార్టీ పగ్గాలు అప్పజెప్పితే పాతాళం నుంచి అతల్ పాతాళానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరుతుంది అనడంలో ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవని పలువురు మత్స్యకార సామాజిక వర్గ ప్రతినిధులు విశ్లేషించుకుంటున్నారు. పార్టీలో ఉన్న నాయకులను సమన్వయపరుచుకోవడం ఒకెత్తైతే, కేవలం పెద్దలను ప్రసన్నం చేసుకుని వారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ వారి ఆశీస్సులతో సమన్వయకర్త పగ్గాలు పొంది ఎన్ని రోజులు నియోజకవర్గంలో పార్టీని నడిపిస్తాడా అనే గొంతులు పెద్ద సంఖ్యలో ప్రశ్నిస్తున్నాయి. వీటన్నిటికీ శ్యాంప్రసాద్ రెడ్డి ఉద్దానం మీడియాకు కాకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు మాత్రం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.